తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, సార్ నమస్కారాలు. తెలంగాణలో మెడికల్ డిపార్ట్మెంట్ని ఇంత భ్రష్టు పట్టిస్తారని కల్లో కూడా అనుకోలే. 8 సంవత్సరాలైనా కానీ మీరు 3 రెగ్యులర్ పోస్టులు తీసుకురాలేకపోయారు తెలంగాణ ప్రభుత్వానికి. నిన్న ఒక మెడికో పీజీ స్టూడెంటు ఆ అమ్మాయి చనిపోయిందంటే జనమందరికి ఎంత బాధేసిందో. ఆ అమ్మాయి అని కాదు, ఈ మధ్య ఆడవాళ్ళకి ఎస్సీ ఎస్టీలు అంటే తక్కువ కులపోళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఎవరు చనిపోయినా మీలో స్పందన ఉండదు. ఎందుకంటే మీరు పెద్ద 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 కులాలకే కదా సీఎం, చిన్నోళ్ళకి కాదు కదా అనేది తెలిసిపోయింది. ఇప్పుడు సీనియరు జూనియర్స్ అని ఉంటారు. సీనియర్ అనేది ఎందుకు పెడతారు సార్ చెప్పండి? మీరు వచ్చిన తర్వాత ఈ 2 సార్లు సీఎం అయిన తర్వాత ఉద్యమంలో భారీ ఎత్తున మాటలు చెప్పారు, అయిపోయింది. 2 టైమ్స్ సీఎం అయ్యారు, ఇక ఎక్కువైపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మా చెప్పుతో మమ్మల్నే కొట్టారు. కరెక్ట్గా మెడికల్ సర్వనాశనం అయిపోయింది, వ్యవస్థని మొత్తం భ్రష్టు పట్టించేశారు. దాన్ని మార్చాలంటే దేవుడు దిగి రావాలి. ఒకటి మీకు చేత కాదు, ఎందుకంటే మీరు ఉద్యమకారులుగా పనికొస్తారు. జనాలు రెచ్చగొట్టి ఆంధ్రోళ్ళట్ట ఆంధ్రోళ్ళిట్టానని చేసి మన తెలంగాణను తెచ్చి నీళ్లు నిధులు నియామకాలన్నావు, నీళ్లు లేదు, నీళ్లు తెచ్చి అట్లా పెట్టేశారు. నియామకాలన్నావు, అవి అసలు లేవు. ఖాళీ పోలీసు వాళ్ళు పెట్టుకొని ప్రభుత్వం పరిపాలిస్తా గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నీ అమ్ముకుంటా హాయిగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ప్రమోషన్స్కి వచ్చేటప్పటికి ఎస్సీ ఎస్టీలు మటుకు అక్కడే ఖాళీ మీ రెడ్డీస్ ప్రతి ఒక్క హెచ్ఓడిల్లా ఇన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి అన్నారు కదా, ఇన్ని మెడికల్ కాలేజీలో ఎవరు ఉంటున్నారు చెప్పండి? మీ రెడ్డీస్. ఇప్పుడు రమేష్ రెడ్డి ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయాడు. రమేష్ రెడ్డి ఏ రోజైనా కోర్టు నుంచి బయటకు వెళ్ళి ఏ హాస్పిటల్ అయినా విజిట్ చేసిండా? ఏ కాలేజ్ అయినా విజిట్ చేసిండా? ఎవరికైనా మీటింగ్ పెట్టిండా? పెట్ల. మొత్తం మెడికల్ డిపార్ట్మెంట్ని ఇటు దొంగ అయిన గడాల శ్రీనివాస్ చేతిలో, అటు రమేష్ రెడ్డి చేతిలో పెట్టి భ్రష్టు పట్టించి పడేశారు. ఎందుకంటే మీరు, నేను చెప్తున్నాను కదా ఒకటే సార్, మీరు ఉద్యమంగానికే పనికొస్తారు, అడ్మినిస్ట్రేషన్కి అన్ఫిట్టు, దీనికి మటుకు చేయలేరు. మళ్ళీ 5 ఏళ్ళు ఇస్తే ఇప్పటికే అయిపోయింది. అయినా ఇంకా 5 ఏళ్ళు ఎలా అడుగుతారు సార్ ఓటు? అడగలేరు కదా. ఇప్పుడు టీఆర్ఎస్ అనేది పెట్టుకున్నారు, అయిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్ కదా, భారత రాష్ట్ర సమితి కదా, ప్రధానమంత్రి అయిపోవాలి కదా మీరు. మరి ఏమైపోయింది? ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కూతురు కల్వకుంట్ల కవితమ్మ గారు